శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనైశ్చరాభిషేకం శాస్త్రోక్తంగా నిర్వహించారు. విశేష సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామి వారి అభిషేక సేవలో పాల్గొని శనిగ్రహ దోషం నుంచి విముక్తి కలగాలని మొక్కులు చెల్లించారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శనివారం శనీశ్వరాభిషేక సేవ ఘనంగా చేపట్టారు. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు శనైశ్వర భగవానుని అనుగ్రహం కోసం, శని గ్రహకాల దోషం నుంచి విముక్తి కోసం శనీశ్వర అభిషేక సేవలో పాల్గొన్నారు. ఆలయంలోని శనైశ్వర భగవాన్ మూల విరాట్ వద్ద ఆలయ అర్చకులు, వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు నిర్వహించి వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో అభిషేకాలు నిర్వహించారు. అనంతరం నువ్వుల తైలంతో విశేష అభిషేకాలు జరిపి ప్రధాన కలశ జలాలతో శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. తదుపరి స్వామివారికి విశేష అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. భక్తులు శనీశ్వర భగవానుని అభిషేకాన్ని తిలకించి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించారు. శనివారం ఆలయంలో భక్తుల రద్దీ నెలకొంది. వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులతో ఆలయంలో అటు రాహుకేతు పూజలకు, ఇటు రుద్రాభిషేకం, శనేశ్వరాభిషేకాలు చేయించుకోవడానికి అధికంగా భక్తులు విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ superintendent Nagabhushanam, temple inspector Hari Yadav, AEO Lokesh Reddy, ఆలయ అధికారులు పాల్గొన్నారు.